అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 287వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా స్వాగతం. శ్రీమద్ భగవద్గీత రహస్యాలు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలండి. పదే పదే మీ అందరికీ చెప్తున్న ఒకటే ఒక విషయం ఏంటంటే, సత్యత ఆధారంగా మన జీవితాన్ని మలచుకోవాలి అంటే ఈ యొక్క ఏకైక మార్గం మాత్రమే మనుషులకు అందుబాటులో ఉంది. ఎందుకంటే మనిషి మనిషిలాగా జీవించాలి. ఈ రోజున మనిషి మానవత విలువలు కోల్పోయి, మనం కూడా మామూలుగా ఎవరన్నా మంచిగా ప్రవర్తించకపోతే ఏమయ్యా బుద్ధి లేదా నీకు, పశువులాగా ప్రవర్తిస్తున్నారు ఏంటి అని అంటాం, మాట వస్తుంది. మనిషి మనిషిలాగా జీవించడానికి ఇప్పటిదాకా మనకి అందుబాటులో ఉన్న మార్గాలు మనకి మంచి మార్గాన్ని చూపించలేకపోతుంది. ఈ యొక్క విషయాన్ని మీరు బుద్ధి ద్వారా విశ్లేషణ చేసుకోవాలి. ఎందువలన సన్మార్గంలో మనిషి నడవలేకపోతున్నాడు? మనిషి దుర్మార్గము సన్మార్గం అంటాం. ఎందుకు సన్మార్గంలో నడవలేకపోతున్నాడు? ఇప్పుడు వర్తమానములో మనుషులు ఆచరించే విధానాలు ఒక మనిషిని మనిషిగా జీవించే విధంగా ఎందుకు పరివర్తన చేయలేకపోతున్నాయి? అనేక ప్రశ్నలు మనలో ఉన్నాయండి. భగవంతుడి విషయాన్ని చాలా తేలికగా తీసుకోవడం కారణంగా మనం ఇవన్నీ కూడా విడిచిపెట్టేసాము. దీనికి ఏకైక కారణం బుద్ధినేత్రాన్ని తెలుసుకోకపోవడం వలన మనిషి మనిషిగా జీవించాలన్నా, మనిషి ఇంకా ఒక లెవెల్ ఎక్కువగా లెవెల్ పైకి వెళ్ళి దైవీ సంస్కారాలతో ఒక దేవాత్మగా తయారయ్యే విధానం కూడా మనకి వర్తమానంలో అందుబాటులో ఉన్న విధానాల ద్వారా పొందలేకపోయాం. వలన ఖచ్చితంగా శ్రీమద్ భగవద్గీతలోని అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యాలు ఏవైతే భగవంతుడే తెలియచేస్తున్నాడో ఆ రహస్యాల్ని మనం తెలుసుకున్నట్లయితే మన జీవితము చక్కగా మూడు పువ్వులు ఆరు కాయలుగా తయారవుతుంది. చక్కగా మన జీవితాన్ని జీవిస్తామండి. జీవితాన్ని ఏదో గడపడం కాదు. స్పెండింగ్ లైఫ్, లివింగ్ లైఫ్ అని రెండు కాన్సెప్ట్స్ ఉన్నాయి. స్పెండింగ్ లైఫ్ అంటే గడుపుతున్నాం, పొద్దున్న లెగిచాము, రాత్రి పడుకునే పోయేంత వరకు 12 గంటల టైం ఉంటుంది.
ఆ టైంని ఏదో విధంగా వండుకోవటం, తినడం, నలుగురితో మాట్లాడుకోవటం, టీవీలు చూడటం, సినిమాలు చూడటం, పిచ్చాపాటి మాట్లాడుకోవటం గడుపుతున్నాం. అది కాదు జీవితం. మన జీవితాన్ని జీవించాలి. జీవితాన్ని జీవించే కళ మనకి శ్రీమద్ భగవద్గీతలోని ఆధ్యాత్మిక రహస్యాలు గుర్తించడం వల్ల తెలుస్తాయి. మీకు ముందు ముందు ఇంకా అర్థమవుతాయి. ఇప్పటికే మనం చాలా విషయాలు మనం కవర్ చేసుకున్నాం. ప్రతి ఒక్క ఎపిసోడ్ కూడా ఇదే విషయాన్ని మనకి కుండ బద్దలు కొట్టినట్టుగా మనం ధార్మికం ఆధ్యాత్మికం ఒకసారి మీ దృష్టికి మరొక విషయాన్ని తీసుకొస్తాను. భక్తి మార్గంలో మనము ప్రతి శాస్త్రాన్ని కేవలము పఠన, పారాయణ, శ్రవణ, ప్రచార, ప్రసారము ఇది మాత్రమే మనం చేసుకున్నాము. ఎక్కడ మనం మిస్ చేసుకున్నటువంటి డైమెన్షన్ ఏంటంటే ఆచరణ. సారీ, ఆచరణ. అర్థమైందండి? ఆచరణ మనం మిస్ చేసుకున్నాం. ఒకవేళ మీరు ఆచరించినట్లయితే మీ జీవితము ఏ విధంగా పరివర్తన చెందుతుందో ఒకసారి మీ ముందు ఒక శ్లోకాన్ని చెప్తాను. 9వ అధ్యాయంలో రాజవిద్య రాజగుహ్య యోగంలో ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. ఏమిటండి ఆ శ్లోకము? క్షిప్రం భవతి ధర్మాత్మ శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త్యా ప్రణశ్యతి అంటాడు. అద్భుతంగా ఒక భగవంతుడు తన పిల్లలకి ఇస్తున్నటువంటి ఒక వాగ్దానం అండి. భగవంతుడు నన్ను నమ్మండి, క్షిప్రం భవతి ధర్మాత్మ, నిన్ను తక్షణమే పాపాత్ముడు కానీ నా చెయ్యి పట్టుకున్నట్లయితే, నా మార్గాన నడిచినట్లయితే నేను తక్షణమే ఒక ధర్మాత్మగా మార్చేస్తాను. చూసారా, పాపాత్మ నుండి ధర్మాత్మ అంటే ఎంత బాగుంది. ఎక్కడైనా మనం విన్నామండి ధార్మిక జగత్తులో? ఎక్కడ ఎవరూ చెప్పలేదు. ఈ మార్గంలో మీరు నడవండి, మీరు పాపాత్మలుగా, కట్టిక పాపాత్మలుగా, చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పాప కర్మలు చేసి పాపాత్మగా ముద్ర వేయబడినటువంటి వాళ్ళు కూడా నా చెయ్యి కానీ పట్టుకున్నట్లయితే, నా మార్గాన నడిచినట్లయితే, నేను చెప్పిన మాటల పట్ల విశ్వాసము ఉంచి నా విధానాన్ని నీవు జీవితంలో ఆచరించినట్లయితే ఒక రూపాయి ఖర్చు లేకుండా నీవేమవుతావు? పాపాత్మ నుండి ధర్మాత్మగా మారుతావు. క్షిప్రం భవతి ధర్మాత్మ. ధర్మాత్మగా అయిన తర్వాత నీకు వచ్చేటువంటి, నీకు ఏ విధమైన ఎటువంటి లాభం పొందుతావంట? శాశ్వతాంతిం నిగచ్చతి, శాశ్వతమైన శాంతిని పొందుతావంట. అర్థమైందండి? శాశ్వతమైన శాంతి మనం కోరుకోవాలండి. మనం మామూలుగా మాటల్లో మనం ఏంటనుకుంటామండి, శాశ్వతమైన శాంతి కేవలం చనిపోయినప్పుడే వస్తుంది అంటారు. చనిపోయినప్పుడు మీరు ఏమైనా అనుభవం చేస్తారా? బయటి వాడు, బ్రతికున్న వాళ్ళు మీ గురించి అనుకుంటారు, శాశ్వతంగా శాంతి పొందాడయ్యా, వెళ్ళిపోయాడు, మంచి పనులు చేసి వెళ్ళిపోయాడు మహానుభావుడు అంటూ మనం మంచివాడు చెప్పుకుంటాం. కానీ బ్రతికుండగా అటువంటి శాంతిని నువ్వు పొందుతావు అని భగవంతుడు ఇక్కడ ఈ శ్లోకంలో చెప్తున్నాడు. అర్థమైందండి? క్షిప్రం భవతి ధర్మాత్మ శాశ్వతాంతిం నిగచ్చతి. నిగచ్చతి అంటే పొందుతావు, భగవంతుడు అంటున్నాడు కదా.
అర్థమైందండి? శాశ్వత్శాంతి నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త్యా ప్రణశ్యతి. నా భక్తుడు ఎన్నటికీ ఎప్పటికీ నష్టానికి గురి కాడు. సరే, ఎంత అద్భుతమైనటువంటి భగవంతుడి యొక్క వాగ్దానం చూసారా మన పట్ల. నా భక్తుడు అంటే నా మార్గాన్ని నడిచేటువంటి వాడు, ఆధ్యాత్మిక మార్గంలో నడిచేటువంటి వాడు, ఆత్మ అనుభవం చేసుకుంటూ పరమాత్మతో కనెక్ట్ అయ్యి ఆ విధంగా రాజయోగం అనే ప్రక్రియ ద్వారా జీవితాన్ని సమూలముగా పరివర్తన చేసుకున్నటువంటి నా బిడ్డలు ఎట్టి పరిస్థితిలో కూడా నష్టానికి గురి కారు. ఇది భగవంతుడి యొక్క ఏంటండి ఆయన యొక్క విధానం అన్నమాట, ఆయన సిద్ధాంతం, ఆయన యొక్క ప్రామిస్ అంటున్నాడు, ప్రతిజ్ఞ అంటున్నాడు. ప్రతిజాని అంటే ప్రతిజ్ఞ. 9వ అధ్యాయం 31వ శ్లోకం చదువుకోండి. భగవాను వాచ మాటను మనం ఈ రోజున చాలా తేలికగా తీసుకోవడానికి కారణం ఏంటంటే మనం భగవంతుడి గురించి తెలుసుకోలేకపోవడానికి కారణం అంధవిశ్వాసం. అంధవిశ్వాసం. ఈ మూడవ నేత్రాన్ని తెరిపించడం కోసం భగవంతుడు ఎంత కష్టపడుతున్నాడో ఆలోచించండి. అర్థమైందండి? క్షిప్రం భవతి ధర్మాత్మ శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి. అండర్లైన్ చేసుకోండి. ప్రతిజానీహి అంటే నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. భగవాను వాచ నమే భక్త్యా ప్రణశ్యతి, నా భక్తుడు ఎన్నటికీ నష్టానికి గురికాడు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం ప్రకారంగా భగవంతుడు స్వయముగా ప్రతి ఆత్మకి చెప్తున్నాడు. ప్రతి ఆత్మకి ఇక్కడ ఏం చెప్పడం లేదు, పలానా కులం వాళ్ళకి, పలానా దేశం వాళ్ళకి, పలానా భాష వాళ్ళకి, పలానా డబ్బున్న వాళ్ళకి, అందగాళ్ళకి, వీళ్ళకి చెప్తున్నాను అన్నాడా? నమే భక్త్యా, ఎటువంటి భక్తుడు కూడా నష్టానికి గురికాడు. ఈ విధంగా ఆధ్యాత్మికత చాలా హయ్యర్ ప్లేన్ అండి, డౌట్ అక్కర్లేదు. మీరు వెళతారా వెళ్ళరా, ఒప్పుకుంటారా ఒప్పుకోరా, రిజెక్ట్ చేస్తారా స్వీకరిస్తారా, ఇది భగవంతుడికి ఏమి సంబంధం లేదండి. ఆయన తండ్రి కాబట్టి ఆయన మన పట్ల, పిల్లల పట్ల ఔదార్యంతో ఆయన తన బాధ్యతని నిర్వహిస్తున్నారు. కానీ ధార్మిక జగత్తులో మనకి ఎవరు చెప్పరండి, ఏ ప్రవచనకర్త కూడా చెప్పరండి, నా ప్రవచనం విన్నట్టయితే నువ్వు చక్కగా చక్కటి జీవితం పొందుతావు, ఎప్పటికీ శాంతిగా ఉంటావు, అర్థమైందండి, నీవు నష్టానికి గురి కావు, స్వర్గంలోకి వెళతావు, చక్కగా ఉంటావు అని ఎక్కడైనా ఎవరైనా చెప్పారో చెప్పండి. ఎంత భలే పెద్ద ప్రవచనకర్త, ప్రపంచంలో ఈ భూమండలం మీద ఉన్న నంబర్ 1 ప్రవచనకర్త లేరు, వాళ్ళకి తెలియదు. అర్థమైంది? వాళ్ళు కూడా ఆ మార్గాన్ని కనిపెట్టలేదు. వాళ్ళు కనిపెడితే చెప్తారు, వాళ్ళు కూడా ఇంకా కనిపెట్టలేదు, ఆ మార్గం ఇంకా వెతుకుతూ ఉన్నారు వాళ్ళు. అందుకనే భగవంతుడి గురించి ఈ రోజు నా వాళ్ళు అంత స్పష్టంగా ఆధ్యాత్మిక దృష్టికోణంలో ఈ రాజయోగులు చెప్పిన విధంగా ధార్మిక జగత్తు ఇప్పుడు లేదండి. ముఖ్యంగా ఈ యొక్క విషయాన్ని మనం మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. అదేవిధంగా మరొక అంశాన్ని మనం తదుపరి ఎపిసోడ్లో మనం చర్చించుకుందాం. ఇప్పుడు మనము మామూలుగా మన నార్మల్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అంశం ఏదంటే కర్మ చెయ్యండి, కర్మ యొక్క ఫలితాన్ని విడిచిపెట్టండి, కర్మ ఫలితాన్ని విడిచిపెట్టండి. ఇదివరకే మనం యజ్ఞం గురించి, సాత్విక యజ్ఞం అంటే ఏమిటి, రాజసిక యజ్ఞం అంటే ఏమిటి, తామసిక యజ్ఞం అంటే ఏమిటి, అదేవిధంగా సాత్విక ఏమన్నారు, సాత్విక తపస్సు అంటే ఏమిటి, అర్థమైందండి? సాత్విక తపస్సు అంటే ఏమిటి, అదేవిధంగా రాజసిక తామసిక తపస్సుల గురించి తెలుసుకున్నాం. ఇంకా ఏం తెలుసుకున్నామండి? అదేవిధంగా మనము మరొక విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం కదండి. ఏం తెలుసుకున్నాము? మూడో విషయం కూడా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మరో కొత్త విషయాన్ని మనం తీసుకోబోతున్నామండి. మరొక అంశాన్ని మనం తీసుకుంటున్నాం. ఏం తీసుకున్నామంటే దానము గురించి అన్నమాట. ఇందాక నేను మర్చిపోయింది సరే. సాత్విక దానం అంటే ఏమిటి, రాజసిక దానం అంటే ఏమిటి, అదేవిధంగా తామసిక దానం. యజ్ఞము, దానము, తపస్సు గుర్తుపెట్టుకోండి, చాలా ముఖ్యం కాబట్టి మనం కవర్ చేసుకోండి. యజ్ఞము, దానము, తపము సాత్విక లెవెల్లో మీరు కానీ తీసుకుని వెళ్ళగలిగితే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. వర్తమాన జీవితం కూడా బాగుంటుంది. అర్థం చేసుకోండి. ఇప్పుడు 18వ అధ్యాయంలోకి వెళుతున్నామండి. మనం 17వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం టచ్ చేసాము. మళ్ళీ అవసరం అయితే మళ్ళీ వద్దాం దాని దగ్గరికి. ఇక్కడ మనకేంటంటే ఒక సబ్జెక్ట్ విధంగా వెళుతున్నాం అన్నమాట. ఇక్కడ అర్జున ఉవాచతో మనం ప్రారంభించుకుందాం. 18వ అధ్యాయంలోని మొదటి శ్లోకం. అర్జునుడికి డౌట్ వచ్చింది. ఏమిటంటే ఆ డౌట్ అంటే మనకు వచ్చిన డౌటే. అర్జునుడు అంటే ఎవరు లేరు అక్కడ, అర్జున అంటే ఎవరు లేరండి అక్కడ, ద్వాపరయుగ అర్జున ఎవరు లేరు. ఆధ్యాత్మిక జగత్తులో జ్ఞానార్జన చేసి, అర్థమైందండి, ఆ ఆర్జన చేసేటువంటి ఈ యొక్క మార్గంలో కొన్ని సంశయాలు రావటం సహజమండి. సత్య మార్గంలో వెళ్ళేవాడు కూడా కొన్ని సంశయాలు వస్తాయి. అటువంటి సంశయాలని మన తరపున భగవంతుని అడుగుతున్నాడు. మన అందరి కవర్ చేసుకుంటూ, అందరంటే ఎవరిని, 850 కోట్ల మందిని కాదు, అందులో ఎవరైతే అర్జున మార్గంలో నడిచేవాళ్ళు, జ్ఞానార్జున అన్నాం కదా, ఆ విధంగా సత్యత మార్గంలో నడుస్తామండి, ఇప్పటికి అలసిపోయామండి, ఇంక అక్కర్లేదండి, ఈ కుళ్ళు ప్రపంచంలో ఆ మార్గంలో నడిచి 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 విసిగి వేసారిపోయామండి, చక్కటి మార్గం మాకు దొరికింది, ఇప్పుడు ఈ మార్గంలో నడుస్తాము. ఇప్పటి వరకు మన దుర్యోధన దుశ్శాసన ఇటువంటి మార్గంలో నడిచాము, ఇప్పుడు ఖచ్చితంగా అర్జున మార్గము. అర్జున మార్గం అంటే భగవంతుని ఎప్పుడు తోడు పెట్టుకునే మార్గం అనమాట, రాజయోగ మార్గం. ఆ మార్గంలో మేము కూడా నడుస్తామన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అర్జునులేనండి. అర్జున వాచ్ ఒక్కసారి ఏమొచ్చిందండి డౌటు, సన్యాసము అన్న పదం మనం చర్చించుకున్నాం. అదేవిధంగా ఇంకా ఏం చర్చించుకున్నాము, కర్మ ఫలితాన్ని విడిచిపెట్టాలని చర్చించుకున్నాం. అర్థమైందండి? అంటే కర్మ చెయ్యండి, కర్మ ఫలితాన్ని విడిచిపెట్టండి. మళ్ళీ సన్యాసం యొక్క లోతులో కూడా మనం వెళ్ళాము. ఇక్కడ ఇంకొక కాన్సెప్ట్ మనము ఇక్కడ నుండి ఈ ఎపిసోడ్ నుండి మరికొన్ని ఎపిసోడ్స్ మనం చర్చించుకోబోతున్నాం. ఏమిటంటే త్యాగము అన్న పదం వచ్చింది భగవద్గీతలో. త్యాగము అన్నాడు. సన్యాసము త్యాగము రెండు ఒకటేనా, రెండు వేరు వేరా?
ఇదన్నమాట డౌట్ వచ్చింది. సన్యాసం అంటే సన్యసించడం విడిచిపెట్టడం కదా, త్యాగం అంటే కూడా విడిచిపెట్టడం కదా, ఈ రెండింటికి ఏమన్నా తేడా ఉందా, రెండు ఒకటేనా తెలుసుకోవాలనుకుంటున్నాను ఏ భగవంతుడా అని అన్నాడు. అర్థమైందండి చాలా అద్భుతంగా. అప్పుడు ఏమంటే త్యాగంలో కూడా మనకు సాత్విక త్యాగము, రాజసిక త్యాగము, తామసిక త్యాగం, ఇవి కూడా ఈ పరంపరలో మనం తెలుసుకోబోతున్నామండి. ఇప్పుడు అంటే త్యాగం అనే కాన్సెప్ట్ మీద చాలా స్పష్టత మనకు వస్తుంది. ఎందుకు చెప్తున్నాను అంటే భగవద్గీతలో భగవంతుడు భగవాను వాచ ద్వారా ఒక కాన్సెప్ట్ తీసుకున్నారు అంటే వారు చాలా స్పష్టంగా వివరిస్తారు. ఇంకా దాని గురించి ఇంకా మీ జీవితంలో ఎటువంటి సంశయం రాదనమాట. మరి ఇప్పటిదాకా త్యాగం అంటే నేను ఏదో అనుకున్నాను, త్యాగం అంటే ఇదా అన్నటువంటి అభిప్రాయం మీకు వస్తుందన్నమాట. చక్కగా దాని సమాధానం కూడా భగవంతుడు ఇస్తున్నాడు. సో ముందుగా మనం అర్జున ఉవాచతో ప్రారంభించుకుందాము. అర్జునుడు అడుగుతున్నాడు, సన్యాసము త్యాగము ఈ రెండింటిని తత్వం ఆధారంగా తెలుసుకోదలుచుకున్నాను అంటున్నాడు. సరే, తత్వం ఆధారంగా. మామూలుగా తత్వం కాకుండా అతత్వం అంటే మూర్ఖత్వం అండి, అతత్వం అంటే దేహాభిమానం అండి, అతత్వం అంటే అసత్యం అండి. అతత్వం అంటే ఏంటి? తాను పట్టుకున్న కుందేటికి మూడే కాదు. నేను ఒక విధానంలో పెడుతున్నాను, ఇది పర్ఫెక్ట్ విధానం, మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోతే పోండి, దీనికి లాజిక్ లేదు, సత్యత లేదు, ఇంగిత జ్ఞానం లేదు, ఏమీ లేదు. నేను ఒక నమ్మాను, నేను ఏదో కొన్ని ప్రాప్తులు పొందుతున్నాను, మీరు కూడా నమ్మండి. ఇదంతా కూడా అంధవిశ్వాసంతో కూడుకున్న మార్గం. అందుకనే భగవద్గీతలో ప్రతి ఒక్క కాన్సెప్ట్ ఏదైతే చెప్తున్నాడో దాన్ని కూలంకషంగా చర్చిస్తున్నాడు. మీరు గమనించండి ఒకసారి, మళ్ళీ మీరు మొదటి నుంచి ఎపిసోడ్స్ అన్ని చూడండి, ఎక్కడా కూడా సంశయానికి తావు లేకుండా చెప్తున్నాడు. అది ఒక్క భగవంతుడు మాత్రమే చెప్పగలుగుతాడు. భగవంతుడు సుప్రీం టీచర్ అంటాం, పరమ శిక్షకుడు అంటాం. అర్థమైందండి? మామూలుగా లౌకికంలోనే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇట్లాంటి లెక్చరర్స్ ఉన్నారు, అద్భుతంగా చెప్పేవాళ్ళు ఉన్నారు, సాహిత్యాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు ఉన్నారు, కవులు ఉన్నారు. ఒక పదం ఇస్తే దాన్ని చక్కగా ఆ విధంగా తీసుకొచ్చి ఒక మంచి పద్యాన్ని చెప్పి మీకు నవ్వించే విధంగా చక్కగా అర్థమయ్యే చెప్పి ఇటువంటి వాళ్ళు ఉన్నారు నిష్ణాతులు. మన మనుషులలోనే ఇంత అద్భుతంగా చెప్పేవాళ్ళు ఉన్నప్పుడు భగవంతుడు మిమ్మల్ని సందేహానికి ఆ విధంగా మీరు ఎట్లా అంటే అట్లా అర్థం చేసుకోండి అని చెప్తాడా? ఒకటే ఒక్క మార్గం ఉంది నన్ను పొందే మార్గము, స్వర్గంలోకి వెళ్ళే మార్గం ఒకటే ఉంది, రెండు మార్గాలు లేవు, ఏ మార్గంలో వెళ్ళినా కూడా అదే మార్గం కాదు. అంత ఖచ్చితంగా చెప్తున్నాడు భగవంతుడు. ఇప్పుడు జాగ్రత్తగా విన్నాడు అర్జున వాచ, ఒకసారి మనం చూద్దాం. సన్యాసస్తు మహాబాహో తత్వమిచ్ఛామి. అర్థమైందండి? సన్యాసస్తు మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం. వేదితుం అంటే తెలుసుకోవాలనుకుంటున్నాను. సన్యాసస్య మహాబాహో తత్వం ఇచ్ఛామి వేదితుం. త్యాగస్య చ, ఏమన్నాడు? త్యాగస్య చ హృషీకేశ, త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశి నిషూదన. త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశి నిషూదన. ఇక్కడ అర్జునుడు భగవంతుణ్ణి రెండు పేర్లు పెట్టాడు. ఒకటి హృషీకేశ అన్నాడు, రెండవది కేశి నిషూదన అన్నాడు. చూడండి, ప్రతి దాంట్లో అర్థం ఉంటుందండి. మనం ఏదో తీసి పారేయకూడదు. భగవంతుని ఎన్నో పేర్లు ఉంటాయి, లక్ష పేర్లు ఉంటాయి, ఓ పేరు పెట్టేట్టు వదిలేయకూడదు. ఎందుకన్నాడు హృషీకేశ అంటే ఏమి?
అదేవిధంగా కేశి నిషూదన అంటే ఏమిటి? భగవంతుడికి అర్జునుడు ఆ పేర్లు ఎందుకు పెట్టాడు? అర్థమైందా? హృషిక అంటేనండి, హృషిక అంటే ఇంద్రియాలు. గుర్తు, ఒక్కొక్కటి వివరిస్తాను మీకు, ప్రతి శబ్దం వివరిస్తాను నేను. అర్థమైందండి? తర్వాత కంక్లూజన్ మీరే డ్రా చేసుకోండి. నేను ఏ మార్గంలో వెళ్తున్నాను, భగవంతుడి మార్గం సత్యమా, నా మార్గం సత్యమా, లేదా పరవులు చెప్పిన మార్గం సత్యమా? భగవంతుడు చెప్పే మార్గాన్ని ఏమన్నాడండి? శ్రీమతము అన్నాడు. మీరు సొంతంగా మీ మార్గాన్ని మీరు నడిస్తే దాన్ని ఏమన్నారు? మన మతము అన్నాడు. స్వయం యొక్క మతం అన్నమాట మన మతం అంటే. ఇతరులు చెప్పిన మార్గాన్ని నడిస్తే ఏమన్నాడు? పరమతము అన్నాడు. సో శ్రీమతమా, మనమతమా, పరమతమా మీరు నిర్ధారించుకోవాలి. అర్థమైందండి? ఒకసారి గమనించండి. ఇక్కడ హృషికేశ అంటే, హృషిక అంటే ఏంటి? సెన్సెస్, ఇంద్రియాలు. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 ఇంద్రియ విషయాలు, ఇవన్నీ ఇంద్రియాలు, ఇంద్రియ సముదాయము హృషిక. తర్వాత హృషిక ప్లస్ ఈశ. ఈశ అంటే controller, commander, ruler, lord over the senses అన్నాడు, మాస్టరీ ఓవర్ the senses అన్నాడు. దాన్ని కంట్రోల్ చేసేవాడు అన్నాడు, ఇంద్రియాలను అదుపు చేసేటువంటి వాడు. ఈ నిన్ను పట్టుకుంటే ఇంద్రియాల వ్యామోహం నుంచి బయటపడతామని అర్థం అనమాట. అర్జున ఉవాచ, దాని మీనింగ్ చూసారా? ఋషికేశ అన్న అంటే నీవు ఇంద్రియాలు, మేము ఇంద్రియాలకు బానిస అయిపోయాం ఈ రోజున. ఇంద్రియాలకు బానిస అయిపోయామండి. బానిస అయిపోయి ఇంద్రియాలు చెప్పిన మాట వింటున్నాం. ఇంద్రియాలు బాస్ అన్నమాట, మేము సర్వెంట్స్. ఇంద్రియం ఏం చెప్తూ పలానా సినిమాకు వెళ్ళి చూసింది, ఆ సినిమాకు వెళ్ళాల్సిందే, చలో వెళ్ళు. అదే పలావాడిని తిట్టు తిట్టు చెప్పింది తిట్టు. ఇంద్రియాలకి మనం బానిసయ్యాం ఈ రోజున. మన అదే మన సోల్ కాన్షియస్నెస్ స్టేజ్లో ఉండే ఆత్మ ఏమవుతుంది? ఇంద్రియాలకు కూడా బాస్ అన్నమాట. నేను ఏమి చూడమంటే చూడాలి, ఎక్కడ వినమంటే వినాలి, ఏం మాట్లాడమంటే మాట్లాడాలి, ఎక్కడికి వెళ్ళమంటే వెళ్ళాలి, ఇదనమాట ఇక్కడ బాస్. ఆత్మజ్ఞానం అంత గొప్ప జ్ఞానం అండి. హయ్యెస్ట్ జ్ఞానం, దీనికంటే గొప్ప జ్ఞానం ప్రపంచంలో ఇంకొకటి లేదు. సమయాన్ని వ్యర్థం చేసుకోకండి, ధనాన్ని వ్యర్థం చేసుకోకండి, శక్తులను వ్యర్థం చేసుకోకండి. ఇప్పటికే మనకి ఇన్ని సంవత్సరాలు గడిచిపోయి, ఇప్పుడు నాకు 72 సంవత్సరాలు, 71 దాటింది. అర్థమైందండి? మొన్న మేకి 71 దాటి 72లో ప్రవేశించారు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు అందరూ కూడా చిన్న 20-30 సంవత్సరాల్లో లేరు కదా. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అయిపోయింది, వాళ్ళ జీవితాలు అయిపోయింది, చర్మస్థాయికి వచ్చారు. ఇంకా ఈ చర్మస్థాయిలో కూడా ఇంకా నేను ఇంక తర్జన భర్జన పడుతున్నాను, ఏది సత్యము ఏది సత్యము, భగవంతుడు ఎవరు, వీళ్ళు ఇలా చెప్తున్నారు, వాళ్ళు అలా చెప్తున్నారు, వీళ్ళు ఇలా చెప్తున్నారు. కన్ఫ్యూజన్ బయటికి రావాలంటే శ్రీమద్ భగవద్గీతలో శ్రీమతాన్ని మనం ఫాలో చేయాలి. శ్రీమతము మనకేం చెప్తుంది? రకరకాల రహస్యాల ద్వారా మన జీవితాన్ని భగవంతుడితో కనెక్ట్ చేస్తుంది రాజయోగం ప్రక్రియ ద్వారా. సో హృషికేశ అంటే ఇంద్రియాలను అదుపు చేసేవాడు. ఎప్పుడైతే ఎవరైతే పరమాత్మతో కనెక్ట్ అవుతారో వాళ్ళు ఇంద్రియాలని కంట్రోల్ చేసుకుంటారు. హృషికేశ మళ్ళీ కేశి నిశూదన అన్నాడు. ఎందుకు చెప్తున్నా అంటే ముఖ్యం అండి ఇది. కేశి నిశూదన అని కేసి అనే ఒక రాక్షసుడంట, ఒక అసురుడు. ఆ అసురుడిని భగవంతుడు చంపాడని మన శాస్త్రాల్లో భాగవతం చదివితే మీరు రాసుకుంటే ఆ విధంగా ఆయన ఒక గుర్రము రూపంలో ఆయన వచ్చాడు. వచ్చి ఇబ్బంది పెడుతుంటే, అందరిని ఇబ్బంది పెడుతుంటే ఆ భగవంతుడు కృష్ణుడి రూపంలో ఆయన్ని సంహరించాడని ఇది ఒక కథ. మేము మామూలుగా గూగుల్లోకి వెళ్తే అది మనకు ఒక కథ దొరికింది.
ఇక్కడ మనకి ఇంకొక విషయం ఆధ్యాత్మిక దృష్టికోణంలో మనం కానీ అర్థం చేసుకున్నట్లయితే, అసురులు అంటే వర్తమానంలోని అసురులు అంటే అసుర లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళందరూ అసురులే. అసుర లక్షణాలు అంటే 60 అసుర లక్షణాలు చెప్పాడు భగవద్గీతలో 16 అధ్యాయంలో. మనం మొదటి 3 శ్లోకాలు విడిచిపెట్టేస్తే, 1-2 శ్లోకాల డిస్క్రిప్షన్ విడిచిపెట్టేస్తే సుమారు 18-19 శ్లోకాల్లో 60 అవలక్షణాలు చెప్పాడు. టైటిల్ కూడా ఏం పెట్టాడు? దైవ అసుర సంపద విభాగ యోగం అని పెట్టాడు. ఇక్కడ ఏంటి కేసి నిశూధన అంటే అసుర గుణాలని తొలగించేవాడా. మనుషులలోని రాక్షస గుణాలు, అవగుణాలు, పంచ వికారాలు, కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలతో పీల్చి పిప్పు చేస్తున్నటువంటి ఈ యొక్క వర్తమానంలోని మనుషులందరూ ఆ విధంగా దానికి బలిహారం అయిపోయి జీవితాన్ని సమూలంగా భ్రష్టు పట్టించుకున్నటువంటి ఈ విధానంలో నీ ఒక్కడివే నాయనా మనుషులని ఈ అసురుల యొక్క ప్రభావము నుండి కాపాడేవాడా. అది కేసి నిషూదన. అదే కూడా ఒకసారి మనం ఈ శ్లోకాన్ని విశ్లేషణ చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. అంటే భగవంతుడు గొప్పతనం తెలుసుకోవాలండి. భగవంతుడు ఒక్కడే, దానికి తిరుగులేదు. ఈ తిరస్కరించలేని సత్యము మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా దానివల్ల ఏమీ మన సత్యం ఏమీ అసత్యం అవ్వదండి. అసత్యం సత్యం అవ్వదు. సత్యం సత్యమే, అసత్యం అసత్యమే. ఒకసారి ఈ శ్లోకం, సన్యాసస్తు మహాబాహో అన్నాడు. మహాబాహో అని కూడా అన్నాడు భగవద్గీతలో. భగవంతుని ఏమన్నాడు? మహాబలశాలివి. గీతలో భగవాను వాచలో కూడా అర్జునుడిని మహాబాహో అన్నాడు. ఇక్కడ భగవంతుడిని మహాబాహో అంటున్నాడు. గుర్తించారా? అంటే నీకంటే బలవంతుడు అంటే నీకంటే ఆత్మపరంగా బలశాలి ప్రపంచంలో ఇంకొక రెండవ శక్తి లేదు. అర్థమైందండి? అదే అందుకనే కదా అంటే ఆ పరమాత్మ ఎప్పుడు ఆత్మరూపంలోనే ఉంటాడు. సదా పావనంగా, సదా శక్తిశాలిగా, సదా గుణమూర్తిగా, సదా పావనంగా, సదా బ్యూటిఫుల్గా, వండర్ఫుల్గా, సదా భగవంతుడి యొక్క హోదాలో త్రిగుణాతీత స్థితి, ద్వంద్వాతీత స్థితి, ప్రకృతి స్థిత స్థితి, ఆ స్థితిలో ఉంటాడు భగవంతుడు. ఎందుకంటే జనన మరణ చక్రంలోకి రాడు. సన్యాసస్తు మహాబాహో ఏమన్నాడు? తత్వమిచ్ఛామి వేదితం అన్నాడు. సన్యాసస్తు మహాబాహో తత్వమిచ్ఛామి వేదితం. వేదితం అంటే నేను తెలుసుకోదలుచుకున్నాను, ఏ భగవంతుడా నాకు డౌట్ వచ్చింది, సన్యాసము అంటే ఏమిటి? సన్యాసస్తు మహాబాహో తత్వంలోకి వెళ్ళండి. ఇంకా సన్యాసం అంటే మామూలు కాషాయ వస్త్రాలు వేసుకోండి, ఇల్లు వాకిలు విడిచిపెట్టేయండి, భార్య పిల్లలకి ఏదో కొంచెం ఆస్తి ఏదో రాసి ఇచ్చేసేసి మీరు వెళ్ళిపోండి, హిమాలయ పర్వతాలకు వెళ్ళి తపస్సు చేసుకోండి, ఆ విధంగా రంగురంగుల వస్త్రాలు వేసుకుంటూ మీరు నలుగురికి అర్థమయ్యేలాగా జ్ఞానాన్ని బోధించండి. మీ జ్ఞానం ఇంట్లో వాళ్ళకి పనికిరాదు, బయట వాళ్ళకి పనికొస్తుంది. అర్థమైందండి? సన్యాసం అంటే ఇంతవరకే అది ఇదే అర్థం చేసుకున్నాం కదా అందరం కూడా. కాషాయ వస్త్రాలు, ఒక రకమైనటువంటి ఆహార్యము, ఆ విధంగా ఎక్కడికి వెళ్ళిపోవటము, వెళ్ళిపోయి తపస్సు అన్న పేరు మీద మనం చేసుకోవటము. అందుకనే గీతలో ఏమన్నాడు 3వ అధ్యాయంలో 6వ శ్లోకం ఏమన్నాడు? కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థేషు విమూఢాత్మ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. దంభి అన్నాడు, మిథ్యాచారం అన్నాడు. బయటికి ఒకలాగా కనపడేటువంటి వాళ్ళు దీన్ని బట్టి మీరు మోసపోకండి. వాళ్ళ ఆంతరికంగా వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానము, వాళ్ళు ఏ విధంగా లైఫ్లో సెటిల్ అవ్వాలో అన్న విధానములో వాళ్ళు ఆలోచించుకుంటూ ఉన్నారు. బయటికి మాత్రము ఒక స్వామీజీలాగా, ఒక పరమ భక్తుడిలాగా, ఒక ఆధ్యాత్మికవేత్తలాగా, ఒక ధార్మికంగా చాలా హైయెస్ట్ లెవెల్లో ఎదిగిన వాళ్ళలాగా కనబడుతుంది. అందుకనే చూసారా చాలా మందిని అరెస్ట్ కూడా చేశారు. ఎంత మూర్ఖత్వంలోకి ఉన్నదంటే, మనం వీడియోస్ చాలా వస్తుంటాయి, మీరు కొట్టండి దొంగ బాబాల యొక్క వీడియోస్ పెట్టండి అని కొట్టండి, మీకు వీడియోలో ఒక 100 వీడియోస్ వచ్చేస్తాయి. అర్థమైందండి? ఎట్లా ఎంత జుగుప్సాకరంగా కూడా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఎంతో మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అర్థమైందండి? కాళ్లతో కడుపు మీద కొడితే నీకు ఫలానా రోగం పోయింది అంటే అందరూ కొట్టించుకోవడానికి లైన్లో నుంచున్నారు. అంతకంటే ఉందండి చెప్పండి? బుద్ధి నేత్రాన్ని తెరవకపోవటం వలన 100కి 100% అంధవిశ్వాసము, బ్లైండ్ ఫెయిత్లో భగవంతుడు ఇచ్చినటువంటి బుద్ధిని మనసుని మనం వాడుకోకపోవటం వల్ల ఇటువంటి దుస్థితి ఈ కలియుగం యొక్క అంతిమ స్థితిలో కలుగుతుందని భగవంతుడు చెప్తున్నాడు. అందుకని అర్జునుడు స్పష్టంగా అడిగాడు, సన్యాసస్తు మహాబాహో తత్వం ఇచ్చామి. తత్వం అంటే సత్యము, తత్వం అంటే యథార్థము, తత్వం అంటే వాస్తవము. తత్వం ఇచ్చామి పొందడానికి నేను కోరుతున్నాను, వేడుకుంటున్నాను. తత్వం ఇచ్చామి వేదితుం. తర్వాత ఏమన్నాడు మూడో పంక్తి నాలుగో పంక్తి, త్యాగస్య చ హృషీకేశ, త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశు నిషూదన. కేశు నిషూదన హృషీకేశ చెప్పాను మీకు స్పష్టంగా. త్యాగస్య చ అంటే త్యాగం అంటే ఏమిటి, సన్యాసము అంటే ఏమిటి, ఈ రెండిటికి మధ్య ఉన్నటువంటి భేదం ఏమిటి? ఎందుకంటే చాలా మంది మనుషులలో వాళ్ళు రెండు ఒకటే అనుకుంటున్నారు. త్యాగము అంటే అది కూడా విడిచిపెట్టడమే కదా, త్యాగం అంటే త్యాగం చేయండి అంటారు కదా. మీలో ఇది త్యాగము సన్యాసము రెండిట్లో కన్ఫ్యూజన్గా ఉంది. కాబట్టి త్యాగం అంటే ఏమిటి, సన్యాసము అంటే ఏమిటి నాకు స్పష్టంగా తెలియచేయి భగవంతుడా అని అడిగాడు. దానికి 18వ అధ్యాయంలోని 2వ శ్లోకంలో భగవంతుడు దీనికి స్పష్టమైనటువంటి సమాధానం మనకు ఇస్తున్నాడు. అర్థమైందండి? ఈ సమాధానం ఏదైతే ఉందో మనం తదుపరి ఎపిసోడ్లో మనం స్పష్టంగా చర్చించుకుంటాం. ఎందుకంటే అది కొంత టైం పడుతుంది మనం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, మీకు అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొంత టైం పడుతుంది. అందువలన మనం తదుపరి ఎపిసోడ్లో ఈ విషయం తెలుసుకుందాం. అంటే ఈ ఎపిసోడ్లో ఇక్కడి నుంచి గత రాబోయేటువంటి కొన్ని ఎపిసోడ్స్లో మీకు ఏమవుతుందంటే సన్యాసము త్యాగము ఈ రెండుటి యొక్క స్పష్టమైన నిర్వచనం ఒకటి, రెండవది రెండింటి మధ్య ఉన్నటువంటి భేదం ఒకటి, అదేవిధంగా త్యాగము, సాత్విక త్యాగం అంటే ఏమిటి, రాజసిక త్యాగం అంటే ఏమిటి, తామసిక త్యాగం అంటే ఏమిటి. సో ఏ విధంగా హైయెస్ట్ లెవెల్ త్యాగము, మధ్యస్థంగా ఉన్న త్యాగము, తర్వాత ఈ యొక్క కనిష్టంగా ఉన్నటువంటి త్యాగము, ఈ మూడు ఏమిటి అని అర్థం చేసుకుంటే మనకు ఇంకొక కాన్సెప్ట్ ఏదైతే మనం కర్మ, కర్త, ధృతి, సుఖము, బుద్ధి, ఇలాగ మనం యజ్ఞము, తపస్సు, దానము, ఇవన్నీ కూడా సాత్విక, రాజసిక, తామసిక తెలుసుకున్నాం చూసారా. అదేవిధంగా ఇంకొక ఈ యొక్క ప్రక్రియ కూడా మనం దానికి యాడ్ చేసుకుంటే మనకి ఇంకా హయ్యర్ లెవెల్లో మనం వెళ్ళడానికి అవకాశం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు భగవంతుడు అంటే చిట్ట ఒకటే ఒక్క లక్ష్యం అండి అయింది, ఒకటే ఒక్క లక్ష్యంతో ఇవన్నీ చెప్తున్నాడు ఆయన. ఏమిటంటే ఆ లక్ష్యం ఏంటి? యుగ పరివర్తన, సృష్టి పరివర్తన, మానవుల యొక్క సంస్కారాల పరివర్తన. సంస్కారాల పరివర్తన జరగకపోయినట్లయితే సృష్టి పరివర్తన ఆగిపోతుంది. ఎందుకంటే సృష్టి అంటే ఒక సత్యయుగము, త్రేతాయుగం భగవంతుడు తయారు చేస్తాడు, కానీ అందులో నివాస యోగ్యులుగా ఎవరు ఉంటారు? సంస్కరించబడినటువంటి మనుషులు ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి మనుషుల సంస్కారాలు థర్డ్ గ్రేడ్లో ఉన్నాయి, తమో ప్రధానంగా ఉన్నాయి, తామసికంగా ఉన్నాయి, కనిష్టంగా ఉన్నాయి. ఇటువంటి విధానంలోని నేను ఏమి చేయకుండా ఉంటే, నేను ఎటువంటి జ్ఞానం చెప్పకుండా ఉండి ఈ విధంగానే ఉంటే వీళ్ళు స్వర్గం అనబడేటువంటి సత్యత్రేతాయుగాలకు ఎలా వస్తారు? ఒకసారి అర్థం చేసుకోండి. లాజిక్ ఉందండి ఇందులో. మనం తర్కాన్ని పక్కన పెట్టేస్తే మనకు అసలు భగవద్గీత బయటికి వెళ్ళిపోతాం. తర్కానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఇల్లాజికల్ గా అర్థం చేసుకున్నాం ఇప్పుడు దాకా. అందుకనే గీతలో ఏమన్నాడు? ఎత్తు కృష్ణవత్ ఏకస్మిన్ కార్యే సక్తం, 18వ అధ్యాయంలో 22వ శ్లోకం చాలా స్పష్టంగా చెప్పాడు. ఎత్తు కృష్ణవద్ ఏకస్మిన్ కార్యే సక్తం అహైతుకం అతత్వార్థం అల్పం చ తామసముదాహృతం అని జ్ఞానం యొక్క థర్డ్ గ్రేడ్ నాలెడ్జ్ యొక్క నిర్వచనం చెప్పాడు అక్కడ. ఏ జ్ఞానం అయితే మనిషి, ప్రతి ఒక్క మనిషి నేను దేహం అనుకుంటాడో, నేను ఆత్మ ఇది నా దేహం అంటే అజ్ఞాని. ఎవరైతే నేను దేహం అనుకుంటారో ఆత్మని సమూలంగా మర్చిపోయి నేను దేహం అనుకుంటూ ఆ విధంగా భావిస్తూ వాళ్ళు తర్క విరుద్ధంగా, సత్య విరుద్ధంగా, అల్పంగా, చాలా లోగా, ఇంగిత జ్ఞానానికి కూడా మ్యాచ్ కాని జ్ఞానంతో జీవిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళది ఆ జ్ఞానము తామసిక జ్ఞానముగా గుర్తించండి అని 18వ అధ్యాయంలోని 22వ శ్లోకంలో కుండ బద్దలు కొట్టినట్టుగా ముద్ర వేసి చెప్పడం జరిగింది. అర్థమైందండి? అందువల్ల మనం సాత్వికంలోకి రావాలి. ప్రతి దాంట్లో సాత్వికంలోకి వెళ్ళారనుకోండి, సాత్విక ప్రపంచం రాబోతున్నది.
సతో ప్రధాన ప్రపంచం రాబోతున్నది. ఆ ప్రపంచంలో మన దివ్య జన్మలు ఖచ్చితంగా మనమే తీసుకుంటాము, దీంట్లో ఎటువంటి సందేహము అక్కర్లేదు. ఇక్కడితో మనము ఏం చేస్తామంటే ఇందులో ఉన్న లోతైన తత్వం మనం అర్థం చేసుకున్నాం. భగవద్గీతలో ఈ అర్జున ఉవాచ ఈ శ్లోకములో ఏమి భాష్యకారులు ఏమి రాశారో ఇది కరెక్ట్ గానే రాసుకుంటారు, ఎందుకంటే ఇది ప్రశ్న గురించి కదా చెప్పాడు ఇక్కడ. కాబట్టి ఏం రాశారో చూద్దాం ఒకసారి, చూసి ఈ యొక్క కార్యక్రమాన్ని సంపన్నం చేసుకుందాం. తదుపరి ఎపిసోడ్లో భగవంతుడు ఈ యొక్క సన్యాసము మరియు తత్వం ఈ రెండింటి యొక్క నిర్వచనము మరియు రెండింటి మధ్య ఉన్నటువంటి భేదాన్ని మనకి స్పష్టంగా తెలియజేసిన శ్లోకాన్ని మనం తీసుకుందాం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశి నిషూదన. అర్జునుడు పలికెను, ఓ మహాబాహో అంతర్యామి వాసుదేవ. ఇక్కడ హృషీకేశ మహాబాహో హృషీకేశ కేశు నిషూదన, ఈ మూడింటికి మూడు పేర్లు పెట్టాడు ఈయన. ఏమన్నాడు? ఓ మహాబాహో అంతర్యామి వాసుదేవ, సన్యాస తత్వమును త్యాగ తత్వమును వేరు వేరుగా తెలుసుకొనగోరెదను అన్నాడు. అర్థమైందండి? సో ఈ విధంగా ఈ యొక్క స్పష్టత మనకి రాబోయే కొన్ని ఎపిసోడ్స్లో అద్భుతంగా మనకు రాబోతున్నదండి. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తాత్విక సారాన్ని సవివరంగా విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.